మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అటు నిజామాబాద్లో కుండపోత వర్షం పడుతోంది. దీంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రైల్వే కమాన్ దగ్గర భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. అదే సమయంలో అటుగా వచ్చిన ఆర్టీసీ బస్సు వరద నీటిలో చిక్కుకుంది. ఇది గమనించిన స్థానికులు హుటాహుటిన వర్షపు నీటిలోకి దిగి ప్రయాణికుల్ని చేయి చేయి పట్టుకుని సురక్షితంగా కాపాడారు. ఎవరికీ ఎలాంటి హాని జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. చూస్తున్నాం, నిజామాబాద్లో కుండపోత వర్షం కురుస్తోంది. దీంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రైల్వే కమాన్ దగ్గర భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ భూపతి సిద్ధంగా ఉన్నారు. భూపతి, ఆ రోడ్లన్నీ జలమయమయ్యాయి అంటున్నారు. అండ్ బస్సులో ఉన్న ప్రయాణికుల సంగతి ఏమిటి? మీరు పంపిన విజువల్స్ లో బస్సు పూర్తిగా నీట మునిగిన దృశ్యాలు కనిపిస్తున్నాయి.
రమణబాబు, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో భారీ వర్షం కురిసింది. కుండపోతుగా కురిసిన వర్షం రెండు గంటలకు పైగా ఆ, కుండపోతు వర్షం కురిసిన పరిస్థితి నెలకొంది. దీంతో నిజామాబాద్ నగ- నగరం అంతా జలమయమంగా మారింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, లోతట్టు కాలనీలు, రోడ్లన్నీ నీటితో నిండిపోయిన పరిస్థితి నెలకొంది. ఇది డ్రైనేజీ నీరు, అదేవిధంగా వర్షపు నీరు ఒక్కసారి రోడ్లపైకి రావడంతో ఈ వర్షం కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి నెలకొంది. వాహనదారులు, ద్విచక్ర వాహనదారులతో పాటు ఆటోలు, ఇతర వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి నెలకొంది. అయితే భారీ వర్షం కురిసిన నేపథ్యంలో railway command under pass bridge వద్ద ఆ, నీట మునిగిన పరిస్థితి నెలకొంది. దీంతో ఓ ఆర్టీసీ బస్సు ఈ అండర్ పాస్ బ్రిడ్జిలో ఆ, ఇరుక్కుపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో బస్సులో ఉన్న ప్రయాణికులు ఆందోళన చెందిన పరిస్థితి నెలకొంది. స్థానికుల సహాయంతో యాభై మంది పైగా ఉన్న ప్రయాణికులు అక్కడి నుంచి సురక్షితంగా బయటపడ్డ పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ నగరంలోని కంటేశ్వర్ నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వైపు వెళ్లే రైల్వే కమాన్ అండర్ రైల్వే బ్రిడ్జిలో ఈ పరిస్థితి నెలకొంది. దీంతో ఆర్టీసీ బస్సులో ఉన్న యాభై మంది ప్రయాణికులు తీవ్ర ఆందోళన చెందిన పరిస్థితి నెలకొంది. ఒక్కసారి RTC bus under pass bridge వద్ద నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో వారికి స్థానికులు సహాయంతో బయటకు రావడం జరిగింది. దీంతో కొంతమంది ప్రయాణికులు ఈదుకుంటూ కూడా బయటకు వచ్చిన పరిస్థితి నెలకొంది. అయితే వెంటనే వారిని సురక్షిత ప్రాంతానికి తీసుకువచ్చిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా రోడ్లపై కూడా భారీ వర్షం కురిసింది. దీంతో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. ప్రయాణికులందరూ బయటకు రావడంతో ఊపిరి పీల్చుకున్న పరిస్థితి నెలకొంది. ఈ ఘటన హైదరాబాద్ నుంచి నిజామాబాద్కు వచ్చిన ఓ బస్సుకు సంబంధించిన ఘటన ఘటనకు సంబంధించి ఇరుక్కపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో నిజామాబాద్ నగరం నుంచి అటు ఆర్మూర్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, హైదరాబాద్ ప్రాంతాలకు వెళ్లే ఆర్టీసీ బస్సులన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. రైల్వే కమాండ్ మీదుగా రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. అయితే నిజామాబాద్ నగరం అంతా కుండపోతుగా వర్షం కురవడం, ఒకేసారి రెండు గంటల పాటు విపరీతమైన వర్షం కురిసిన పరిస్థితి నెలకొంది.
Yes,
దీంతో స్థానికంగా ఉన్న లోతట్టు కాలనీలు, లోతట్టు ప్రాంతాలన్నీ నీటితో మునిగిపోయిన పరిస్థితి నెలకొంది.
okay
దీంతో నిజామాబాద్ కార్పొరేషన్ అధికారులు, అదేవిధంగా ఆ పోలీసులు కూడా వెంటనే సహాయక చర్యలు కూడా చేపట్టిన పరిస్థితి నెలకొంది. కమిషనర్ మకరందు నేతృత్వంలో నిజామాబాద్ లో సహాయక చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి నెలకొంది. భారీ వర్షం కారణంగా ఇళ్లలో కూడా నీరు వచ్చి వర్షం నీరు వచ్చి చేరిన పరిస్థితి నెలకొంది.
okay
Ramanababu.
okay thank you.